నమస్కారం నిన్న గుజరాత్ రాష్ట్రం అమాద ప్రమాదానికి గురవడం ఆ విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులు ఒక తప్ప అందరూ అది కొంతమంది విద్యార్థులు అలాగే ప్రజలు ఈ ప్రమాదంలో గుర్మానం చెందడం చాలా బాధాకరం విద్యార్థులు నిన్నటి రోజున ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతున్న విమానం ప్రమాదానికి గురవ్వడం దాదాపుగా రెండు వందల అరవై ఐదు మంది దానిలో మృతి చెంపడం జరిగింది పన్నెండు మంది సిబ్బంది అదేవిధంగా ఇరవై నాలుగు మంది మెడుకోలు కలిసి మొత్తంగా రెండు వందల అరవై ఐదు మంది మృతి చెందడం జరిగింది ఒకే ఒక్కరు సురక్షితంగా బయటకు రావడం జరిగింది అది తీవ్రమైన విషాదం కలిగించే సంఘటన ఇది ముఖ్యంగా భారతీయులు అదేవిధంగా కెనడాకి వాళ్ళు పోర్చుగల్కి చెందిన వాళ్ళు బ్రిటిషర్స్ అందరూ ఉన్న విమానం ఈ విధంగా ప్రమాదానికి గురి కావడం అందరూ దుర్మరణం పాలవడం శుభం తెలియని మెడికల్ పీజీ స్టూడెంట్స్ ఆ ప్రమాదంలో దుర్మరణం పాలవడం చాలా విషాదం కలిగించే విషయం అదేవిధంగా అదే ఫ్లైట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు రెండు సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చాలా సౌమ్యులు మృతు స్వభావి తన పరిపాలనా కాలంలో తనదైన ముద్ర వేసుకున్న విజయ రూపాణి గారు మృతి చెందడం కూడా చాలా కలప కలిగించే విషయం వారందరికీ హృదయపూర్వకంగా సానుభూతిని వ్యక్తం చేస్తూ మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ మృతుల ఆత్మ శాంతించాలన్న భగవంతుని ప్రార్థిస్తూ భారతదేశం ఇటువంటి ఎన్నో గతంలో ఎదుర్కోవడం జరిగింది ఎయిర్ ఇండియా చరిత్రలో రెండవ అతి పెద్ద ప్రమాదం అదేవిధంగా ఈరోజు ఎయిర్ ఇండియా కూడా మృతుల కుటుంబాలకు పెద్ద ఎత్తున సహాయం అందిస్తూ గాయపడిన ఎవరైతే వైద్య విద్యార్థులు గాయపడిన ఉన్నారో వాళ్ళందరికీ సహాయం మన భవిష్యత్తును తీర్చిసే విషయాన్ని కూడా టాటా చైర్మన్ గారు మన రోజు ప్రకటించడం జరిగింది ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా అక్కడికి వెళ్లి పరిశీలన చేస్తా ఉన్నారు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తే మరొక మారు ఈ సంఘటన పట్ల తీవ్రమైన విచారం వ్యక్తం చేస్తూ తీసుకున్నారు అహ్మదాబాద్ నుంచి విదేశాలకు వెళుతున్న విమానం కోలడం అది భారతదేశం అంతా కూడా ఒక్కసారిగా దిగ్గభకి కోలుకోలేని పరిస్థితి వచ్చింది ఒకేసారి అందరం కూడా ఈ వార్త తెలియగానే మనం దానిలోంచి బయటికి రాలేని పరిస్థితి మనకు కనపడుతూ ఉంది దిగ్భాంతికి మనం చెందాం ఇది ఊహించినటువంటి పరిణామం భారతదేశంలో ఇలాంటి సంఘటన చాలా కాలం క్రితం జరిగినటువంటి సంఘటన ఎంతో టెక్నాలజీ డెవలప్ అయినటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో మనం ఫ్లై అయిన తక్కువ సమయంలోనే ఈ ఘటన జరగడం ఊహించిన పరిణామం దీనికి యావత్ భారతదేశం ఈరోజు ఈ సంతాపాన్ని ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా నిర్వర్తిస్తున్నారు భారతీయ జనతా పార్టీ కూడా ఈవేళ అఫీషియల్గా అన్ని కార్యక్రమాలని రద్దు చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలు రద్దు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించమని మనకి తెలియజేయడం జరిగింది అందులో భాగంగా మనం తూర్పుగోదావరి జిల్లా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు రూపాణి గారు భారతీయ జనతా పార్టీలో చాలా సీనియర్ నాయకులు పార్టీ ఏర్పడినప్పటి నుంచి వారు ఉన్నారు సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి పటేల్ సామాజిక వర్గంలో మంచి గుర్తింపు కలిగినటువంటి నాయకులు వారు వారు మరణం అదేవిధంగా ఈ యొక్క పరిస్థితిని మనం అందరం కూడా జీర్ణించుకోవడం కొద్దిగా కష్టతరమే అదేవిధంగా ఈ ప్రయాణానికి సంబంధం లేనటువంటి సాధారణంగా ఈ ఫ్లైట్సు కొంత దూరం వెళ్ళిన తర్వాత కూలేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం కానీ అలాంటిది ఆ నగరంలోనే ఈ పరిస్థితి ఉత్పన్నం కావడం అక్కడ మెడికల్ కాలేజీ మీద ఈ దుర్ఘటన జరగడం అందులో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ విద్యార్థులు కూడా మరణించడం ఇది మనంతా మనము డైజెస్ట్ చేసుకోలేనటువంటి అంశంగా నేను భావిస్తూ మీరందరూ కూడా మరణానికి మనం సంతాపాన్ని వ్యక్తం చేసాం భగవంతుని సద్గతులు వారికి లభించాలని వారికి ఏర్పాటు చేయాలని కోరుతూ ముగిస్తున్నాను